biggboss season 9 హౌస్కి ప్రస్తుతం కెప్టెన్గా మారింది తనూజ. అయినా ఎటువంటి హంగు ఆర్భాటం లేదని చెప్పాలి. ఇకపోతే నిన్న అర్ధరాత్రి లైవ్లో తనూజ దివ్యకు ఇవ్వాల్సిన ఖర్చుకి గట్టిగానే ఇచ్చి పడేసింది. అయితే నిన్న ఉదయం లైవ్లో కూడా తన కాళ్ళ దగ్గర పడుకున్న కళ్యాణ్కు ఏమాత్రం రెస్పెక్ట్ ఇవ్వలేదు. అలానే నిన్న అన్నం తింటూ ఉంటే తనూజ తన దగ్గరకు వచ్చి కాళ్ళపైన కాళ్ళు వేసుకొని దివ్య చెప్పులతో అన్నం తింటూ ఉంటుంది చైర్ పైన కూర్చొని. అప్పుడు తనూజ అంటుంది, ఎవరైనా అన్నం తినేటప్పుడు చెప్పులు వేసుకొని తినకూడదు, కాళ్ళపైన కాళ్ళు కూడా వేసుకోకూడదు దివ్య అని చెప్తే, నాకు ఇలానే అలవాటబ్బా, హాస్పిటల్లో కూడా నేను ఇలానే తింటాను అంటే, హాస్పిటల్లో మన ప్రొఫెషన్ ఫీల్డ్ దగ్గర వేరే, కానీ మనం ఇప్పుడు హౌస్లో ఉంటున్నాం కదా అంటూ తనూజ చాలా మంచిగా చెప్పినా దివ్య ఆ మాటలు పెడచెవిన పెడుతుంది. ఇకపోతే టాస్క్ కోసం మాట్లాడుతూ ఉంటుంది. చాలా బాగా టాస్క్ ఆడావు, అంతసేపు హోల్డ్ చేసావు, నడుము నొప్పి రాలేదా, చేయి నొప్పి రాలేదా అని అడిగితే, ఎందుకు రాలేదు, వచ్చింది, కానీ సపోర్టింగ్ టాస్క్ ఆడితే ప్రతి ఒక్కరూ సపోర్ట్తోనే తనూజ ఆడుతుంది, తనూజ సింపతి గేమ్ ఆడుతుంది అని నన్ను ప్రతిసారి కెప్టెన్సీ రేస్ నుండి తీసేస్తున్నారు కదా, అందుకని ఈసారి బిగ్ బాస్ని కోరుకున్నా, biggboss ఏదైనా టాస్కే పెట్టండి అని. నన్ను అనుకున్నట్టే జరిగింది, టాస్క్ ఆడి గెలిచాను, ఇకపైన నన్ను సింపతి గేమ్ ఆడుతున్నానని ఏ ఒక్కరూ కూడా వాళ్ళ సూటిపోటి మాటలతో మాట్లాడలేరు అంటూ దివ్యకు ఇవ్వాల్సిన ఖర్చుకి గట్టిగానే ఇచ్చింది నిన్న అర్ధరాత్రి లైవ్లో. మరి తనూజ చెప్పిన మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.